ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీ ప్రకారం కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో గ్రామపంచాయతీ కార్మికులు నిరసన చేపట్టారు. కార్మికులకు సిఐటియు జిల్లా అధ్యక్షుడు ఎల్లయ్య, సహాయ కార్యదర్శి చొప్పరి రవికుమార్, యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి మహేష్లు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రాణాలకు తెగించి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతున్న గ్రామ పంచాయతీ కార్మికులను ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందన్నారు. పెరుగుతున్న నిత్యావసరాలను దృష్టిలో పెట్టుకుని వారికి ప్రతి నెలా పద్దెనిమిది వేల రూపాయల కనీస వేతనాన్ని కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేకుంటే ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
గత ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వం మరి గ్రామ పంచాయతీ కార్మికుల జీతాలు పెంచుతామని చెప్పి స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు కావస్తున్న గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ప్రభుత్వం ఒక మొదనష్ట వైఖరిగా వ్యవహరిస్తూ ఉంది. ఇప్పటికే పలు దఫాలుగా కమిషనరు, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళినాం, మంత్రి దృష్టికి తీసుకెళ్లే పరిస్థితి, కానీ వేతనాలు పెంచ పెంచని పరిస్థితి ఉంది. జీతాలు వెంటనే పెంచాలని చెప్పేసి కూడా ప్రభుత్వ యంత్రానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు గత జూలై నుంచి డిసెంబర్ వరకు కూడా వేతనాలు అమలు బకాయి పడ్డ పరిస్థితి ఉంది. ఈరోజు మొన్న సమ్మె చేసిన ఆందోళన చేసిన ఫలితంగా రెండు నెలల జనవరి ఫిబ్రవరి రెండు నెలల వేతనాలు పడ్డాయి తప్ప అంతకుముందు ట్రెజరీలో ఉన్న జీతాలు ఏవైతున్నాయో అనేక మండలాల్లో ఉన్న గ్రామ పంచాయతీ కార్మికులకు చెక్కులు కొట్టి ఉన్నాయి, ట్రెజరీలో పెండింగ్లు ఉంటా ఉన్నాయి, వాటి అమలు కాని పరిస్థితి ఉంది. ఆన్లైన్ ద్వారా మేము పేజ్ గ్రీన్ ఛానల్ ద్వారా డైరెక్ట్ వేతనాలు చెప్తూ ఇస్తామని చెప్పిన ప్రభుత్వం అమలుకు నోచుకోవట్లేదు, కాలయాపన కొనసాగుతూ ఉంది. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని మరి జీతాలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను.
గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలనేసి గత నెలలో ఇరవై ఎనిమిది రోజు హైదరాబాద్లో ధర్నా చేసిన సందర్భంగా జనవరి ఫిబ్రవరి మాసం మాత్రమే వేతనాలు రిలీజ్ చేయడం జరిగింది. జూలై నుండి డిసెంబర్ వరకు కూడా వేతనాలను ట్రెజరీలో పెండింగ్ ఉన్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం రూపాయి కూడా కేటీ కేటాయించడం లేదు. కావున గ్రామ పంచాయతీ కార్మికులను సమస్యలను తక్షణం పరి పరిష్కారం చేయాలని, మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తూ ఏప్రిల్ పంతొమ్మిది నుండి ఏ క్షణం నుండి అయినా కూడా సమ్మెకు వెళ్ళడానికి గ్రామ పంచాయతీ కార్మికులు అందరం కూడా సిద్ధంగా ఉన్నామని ఈరోజు కలెక్టర్ గారికి సమ్మె నోటీస్ ఇవ్వడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది.